Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు మినపసున్ని, పూర్వకాలంలో చేస్తారే మినపసున్ని, ఆ మినపసున్ని చేసి చూపిస్తా. ఇప్పుడైనా మినపప్పులతోటి అదేంటి పంచదార అవన్నీ కాకుండా చక్కగా ఎంతో బలమైన ఆహారం ఇది. బాలింతలకి, మెచ్యూర్ అయిన పిల్లలకి, బలహీనంగా ఉండే వాళ్ళకి, బలంగా ఉండాలనుకునే వాళ్ళకి అందరికీ సూపర్గా ఉంటుంది. చూడండి, ఇవి మినుములు. ఈ మినుముల్ని లై సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక ఇనప బాండి పెట్టాను పొయ్యి మీద. దీనిలో మినుములు పోసి చక్కగా వేపుదాం. చిన్న సెగ పెట్టి, చిన్న సెగ పెడితేనే బాగా వేగుతాయి, మంచి వాసన వచ్చిద్ది నువ్వు మినుములు వేగేసరికి. అట్ట వే ఈ చిన్న సెగ మీద వేపి ఎలా వేగాలో నీకు నేను చూపిస్తా. ఇంకా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేగాలి లోపల. ఇప్పుడు ఇవి వేగినాయి. నాకు పది నిమిషాలు పట్టింది ఒక్క వాయి వేగటానికి. అంటే ఫస్ట్ది కదా, బాండి హీట్ ఎక్కిన తర్వాత హీట్ ఎక్కేసరికి కొంచెం లేట్ అయ్యింది. ఇప్పుడు ఇవి వేగినవి చూడండి, లోపల పప్పు బ్రౌన్ కలర్లో వచ్చింది కదా, అలా రావాలి. కరకరలాడుతా కమ్మటి వాసనతోటి భలే టేస్ట్గా ఉంటుంది. అట్ట వేయించుకోవాలి చూడండి. ఇంకా నేను ఇప్పుడు ఇవన్నీ అలానే వేయించినాక చూద్దాం. మనం మినుములు వేయించి చక్కగా చల్లగా ఆరిపోయిన తర్వాత మిక్సీలోనైనా పట్టుకోవచ్చు మీరు, లేకపోతే మీకు ఓపుకుంటే తిరగల్లో విసిరితే ఇంకా సూపర్ ఉంటుంది. అంత లేదులే, ఖచ్చితంగా అట్టయితే చేయలేము. నేను కూడా చేయలే. నేను కూడా దీన్ని ఫ్లోర్ మిల్లుకి పంపించాను. ఫ్లోర్ మిల్లుకి పట్టించుకున్నారనుకో బాగానే ఉంటుంది. ఇది ఫ్లోర్ మిల్లుకి పట్టించాను. ఇప్పుడు మనం కేజీ మినుములకి కేజీ బెల్లం వేసుకోవాలి. నేను రెండు కేజీలు చేస్తున్నాను కదా, రెండు కేజీలు బెల్లం. దీనిలో ఇంకా యాలుక్కాయలని అయ్యని ఇయ్యని ఏమి వేయ అవసరం లేదు. మీరు వేసుకుంటే నువ్వులు వేసుకోవచ్చు. నువ్వులు కూడా మిక్సీలో బట్టి మెత్తగా చేసేసుకోవచ్చు. అది కూడా చాలా మంచిది, ఎముకలకు బలం. ఇదైతే అసలు దీని గురించి చాలా ఉపయోగాలు ఉండయి. అవి ఉండలు చేసేటప్పుడు చెబుతాను, ఇప్పుడు లేదు. ఫస్ట్ ఈ బెల్లం అంతా దాంట్లోకి తురుముకుంటా. తురుముకున్న తర్వాత ఉండలు ఎలా చేయాలో అప్పుడు చూపిస్తా. సున్నుండలు, అసలు సిసలైన పల్లెటూరి బలమైన సున్నుండలు. బెల్లం మొత్తం తురిమేసాను. తురిమి పిండిలో కలిపా, మర్చిపోయా, కలపక ముందు చూపిద్దాం అనుకున్నా. ఇక లాస్ట్ ఇది ఉంది. నాకు సరిపోయిద్దేమో అనిపించి కొంచెం ఓ పావు కేజీ తీసా. మొత్తం కలిపిన తర్వాత టేస్ట్ చూసి, మేమంత స్వీట్గా ఉంటే తినరు, అందుకని కొంచెం తీసాను అన్నమాట. మామూలుగా అయితే కేజీకి కేజీ వేస్తారు మా అమ్మోళ్ళైనా. ఇంక దీన్ని మొత్తం కలిపి చూసి ఒకవేళ ఎక్కువ ఇద్ద సరిపోతేనేమో సరిపోయింది, సరిపోకపోతే దాన్ని కూడా తురు తురిమేస్తా. వేస్తే మీకు కూడా చెబుతా. ఇదంతా కలిపి నెయ్యి కాసుకొస్తా వెళ్ళి. ఆ నెయ్యి వేడి వేడి నెయ్యి ఇందులో కలిపేసేయాలి. కొంచెం బెల్లం తీసేనే, అంత స్వీట్ లేదు, అందుకని మళ్ళీ బెల్లం మెత్తగా తురిమేసాను. మళ్ళీ మొత్తంలో కలిపి ఇదిగో చూడండి, ఫ్రెష్గా కాసి తెచ్చాను నెయ్యి. చాలా ఉంది ఇది, ఆరు ఐదు గిద్దలు ఆరు గిద్దలు ఉంటుంది నెయ్యి. దీనిలోదే రెండు గిద్దలు, ఇది మూడు గిద్దలు ఐదు గిద్దలు ఉంటుంది. ఇప్పుడు ఈ నెయ్యి వేసి మనం సున్నుండలు తయారు చేద్దాం. ముందుగా ఈ బెల్లం కూడా అంతా కలిపేసేస్తాను. కలిపేసి తర్వాత ఇంకా నెయ్యి వేసి ఉండలు చేద్దాం. కొంచెం కలిపేసాను. నెయ్యి తింటే ఏం కాదు, ఆ బయట బజార్లో రోడ్ల మీద జంక్ ఫుడ్ తప్ప ఈ నెయ్యి చాలా మంచిదే. పూర్వకాలంలో అంతా నెయ్యే కదా. ఇదైతే కొత్తగా పెళ్ళైన అల్లుళ్ళకి అరణం అని పెడతారుగా, వస్తారుగా అత్తగారిళ్ళకి, అప్పుడు పెడతారు. చాలా బలమైన ఆహారం అని పెడతారు. పిల్లలు తొందరగా పుడతారు, కౌంటింగ్ పెరిగిద్ది. వెనకటి రోజుల్లో వాళ్ళకి ఆ సమస్య లేదనుకో, అయినా నడువులు బిగుస్తాయి, నడుము పటిష్టంగా పనిచేసిద్ది అని చెప్పి పెడతారు. ఇది డెలివరీ అయిన వాళ్ళకి కూడా పెడతారు. ఇది చాలా బలమైంది. మినుము తింటే ఇనుము అంత బలం అని పెద్దోళ్ళు సామెత చెప్పేవాళ్ళు. ఇంకా కలుపుతుంటే ముద్ద అయ్యిద్ది, గట్టిగా కలుపుతుంటే. నేనైతే ఇంకా కలపలేకపోతున్నా, చేతులు నొప్పులు పుడుతున్నాయి. ఇలా ఉండలు చేస్తాను మొత్తం కలిపి అట్నే. ఇంకా చాలకపోతే నెయ్యి ఇంకా ఉందిలే ఇంట్లో నాకు. ఇదిగో ఈ సైజు ఉండలు తయారు చేస్తా. గుమగుమలాడిపోతుంది నెయ్యి, ఫ్రెష్గా కాసే ఈరోజే. కానీ ఇంకన్నీ ముద్ద ఉండలు చేసేస్తా సున్నుండలు. ఇదిగోనండి సున్నుండలు రెడీ అయినాయి. మంచి ఫ్రెష్ నెయ్యి గుమగుమలాడే నేతి వాసనతో సూపర్ టేస్టీ అయిన సున్నుండలు. మినుములు, బెల్లము, నెయ్యి అంతే, ఇంకేమేయదు ఇందులో. అద్దరిపోయినాయి. ఎంతో బలవర్ధకమైన ఆహారం. రోజుకొక్కటి తిన్నా కూడా చాలు. మీరు ఖచ్చితంగా తయారు చేసుకొని మీ ఇంటిల్లిపాది తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పినట్టు, ఎంత సూపర్ ఉంటుందో. నెయ్యి ఎంత పోసినా కానీ ఏం కాదు, నూనెల కంటే నెయ్యిలో మంచి కొలెస్ట్రాలే ఉంటుంది, చెడ్డ కొలెస్ట్రాల్ ఉండదు.